లాస్ట్ వన్ మంత్ నుంచి ఒక హీల గురించి బాగున్నాంకండి మా న్యూస్ లో నిజం చెప్పాలంటే అది అసలు మ్యాటర్ లేదండి అలాంటి మనిషి ఇవన్నీ చేసినట్టు నాకు నవ్వు వచ్చింది ఎందుకంటే ఒక వన్ ఇయర్ కి నా ఫ్రెండ్ ఒక మీద రిలేషన్షిప్ లో ఉన్నాడండి అందరూ కలిసి ఉండేమో కానీ ఆ పిల్ల రోజు ఫోన్ చేసి నాకు ఎడుస్తూనే ఉంటుంది ఎలా అంటే ఎదురు ఒకటొక్కడిగా పడుకుంటారంట ఈయన మాత్రం ఇంకొక పక్క తిరిగి పడుకుంటాడంట ఈ అమ్మాయి అంతా ఈ అమ్మాయి దగ్గరికి వెళ్ళినా సరే ఈ మంచి దూరం అయిపోతుంటాడంట ఒక ముద్దు లేదు ముచ్చట లేదా అని చెప్పి ఏడుస్తూనే ఉంటుంది అమ్మాయి నాతో అదేదో కోడే వినండి నేను అమ్మాయి ఆ పీల్చుకోరా ఈయన నిలుచుకురా అని చెప్తా ఉంటుంది ఈ మంచి పక్కనే ఉన్నా సరే అమ్మాయి బాగానే తీసుకు బాగా పిలుస్తాక అర్థం చేసుకోవాలి కదండి అతనికి ఏమీ లేదని ట్వంటీ సెవెన్ ఇయర్స్కి పెళ్లి చేసుకుంటా అన్నాడు ఇప్పుడు ముప్పై వచ్చాయి అయినా సరే పెళ్ళి చేసుకోడు ఇంకో అయినా సరే పెళ్ళి చేసుకోడు ఎందుకంటే అక్కడ ఏమీ లేదు అంటే సినిమా మాత్రం బాగా చేసుకుంటూ ఉంటాడు బాగా ఉన్నాడు గిలో ఉన్నాడు అని అంటే మంచి చూడని బాగానే ఉంటాడు కానీ మ్యాటర్ ఏం లేదండి ఆయన సినిమాల్లోనే హీరో బయట జీరో ఏదేమైనా సరే అభ్యాసం అయితే నా ఫ్రెండ్ నుంచి వస్తుంది ఆ రోజు విత్ ప్రూఫ్స్ మీకు అన్ని నేను నేను చూపించి మాట్లాడతాను వాళ్ళు లాస్ట్ వన్ మంత్ నుంచి ఒక క్రీడా గురించి బాబుడ్డాం కదండి మా న్యూస్లో నిజం చెప్పాలంటే అది అసలు మ్యాటరే లేదండి అలాంటి మనిషి ఇవన్నీ చేసినట్టు నాకు నవ్వు వచ్చింది ఎందుకంటే ఒక వన్ ఇయర్గా నా ఫ్రెండ్ ఒక మీద రిలేషన్షిప్లో ఉన్నాడండి ఇద్దరు కలిసి ఏడుస్తూనే ఉంటది ఎలా అంటే ఎదురు ఒకటడిగా పడుకుంటారంట ఈయన మాత్రం ఇంక పక్క తిరిగి పడుకుంటాడంట ఈ అమ్మాయి అంత కూడా ఈ అమ్మాయి దగ్గరికి వెళ్ళినా సరే ఈ మంచిగా దూరం వెళ్ళిపోతుంటాడంట ఒక ముద్దు లేదు ముచ్చట లేదా అని చెప్పి ఏడుస్తూనే ఉంటది అమ్మాయి నాతో అదేదో కోడే కాళ్ళు వినండి నేను అమ్మాయి ఆమెని నిలుచుకోరా ఈ నిలుచుకోరా అని చెప్తా ఉంటుంది ఈ మంచి పక్కనే ఉన్నా సరే అమ్మాయి బాగానే పిలుచుకో బాగానే పిలుచు అంటే అర్థం చేసుకోవాలి కదండి అతనికి ఏమి లేదని ట్వంటీ సెవెన్ ఇయర్స్కి పెళ్లి చేసుకుంటా అన్నాడు ఇప్పుడు ముప్పై వచ్చాయి అయినా సరే పెళ్లి చేసుకోడు ఇంకా పదేళ్ళైనా సరే పెళ్లి చేసుకోడు ఎందుకంటే అప్పుడు ఏమి లేదు అలా సినిమా మాత్రం బాగానే చేసుకుంటూ ఉంటాడు బాగా ఉన్నాడు గిలో ఉన్నాడు అని అంటే మంచి చూడడానికి బాగానే ఉంటాడు కానీ మ్యాటర్ ఏం లేదండి ఆయన సినిమాల్లోనే హీరో బయట జీరో ఏదేమైనా సరే ఆదేశం ఏంటి నా ఫ్రెండ్ వస్తుంది ఆ రోజు విత్ ప్రూఫ్స్ మీకు అన్ని నేను నేను చూపించి మాట్లాడుతున్నా వాళ్ళు